Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనంతపురం మార్కెట్లో టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది చూద్దాం ఫ్రెండ్స్. టమాటా దిగుమతి ఇప్పుడు మళ్ళీ మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. అలాగే ఇంకా స్టాక్ విషయానికి వస్తే ఒక లక్ష ఇరవై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. మా అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉంటాయి. ముప్పై మండీలకి కలిపి స్టాకు అదన్నమాట. అన్ని మండీలకి ఓపెన్గా లేవు, కొన్ని మండీలే స్టాక్ అనేది కొన్ని మండీలకి అయితేనే వచ్చిందన్నమాట. అలాగే వచ్చిన మండీలు ఒక్కొక్క మండీకి ఐదు వేలు, పదివేలు అలాగా ఒక లక్ష ఇరవై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది, ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.